గురు మనాళ్ళు చెప్తుంటే అసలు ఇది నిజమేనా అనుకున్నాను గానీ ఇక్కడ biryani cost one twenty rupees అనగానే నేనైతే షాక్ అయి షేక్ అయ్యానండి. Welcome to Thagedheley Shots. మీరు కూడా ఆల్రెడీ ఇక్కడ బిర్యానీ టేస్ట్ చేసుంటే కామెంట్ చేయండి. లొకేషన్ మన గుంటూరులోని Arundelpet sixth line main road corner లోనే ఉంటుంది. అల్ అజైబ్ రెస్టారెంట్ అని చూడండి. ఇంకా లోపల సింపుల్ గా ఇలా డైనింగ్ ఏరియా కూడా ఉంటుంది. అలాగే వీళ్ళ ఫ్యామిలీ ప్యాక్ బకెట్ బిర్యానీస్ కైతే గుంటూరులోనే కాదండి, చుట్టుపక్కల ఊర్లలో కూడా చాలా మంది ఫ్యాన్సే ఉంటారు. రీసెంట్ గానే వీళ్ళు వన్ ట్వంటీ రూపీస్ కూడా బిర్యానీ స్టార్ట్ చేశారంట. నేనైతే అదే ఆర్డర్ చేసుకున్నాను. ఏమేమి ఇస్తారో చూద్దాం. ఇంకా ఈ బిర్యానీ మాత్రం పక్కా హైదరాబాదీ స్టైల్లో ఉంటుంది. సాలిడ్ గా బిర్యానీ రైస్ సింగిల్ దమ్ పీస్ తో ఇచ్చారు. రైస్ ఫ్లేవర్ బాగుంది. అన్నట్లు చికెన్ జాయింట్ ఫ్యాన్స్ ఎవరన్నా ఉన్నారా? పీస్ సాఫ్ట్ గా టేస్ట్ భలే ఉందండి. ఇంకా ఇక్కడ special creamy chicken single piece eighty rupees అన్నారు. మేము మూడు పీసులు తీసుకున్నాం, రోటీతో ఇచ్చారు. పీసులు మంచి క్రీమీ క్రీమీగా సాఫ్ట్ గా భలే ఉంది. అలాగే ట్వంటీ టు హండ్రెడ్ మెంబర్స్ కి పార్టీ ఆర్డర్స్ కూడా చేస్తారంట చూడండి. వన్ ట్వంటీ రూపీస్ బిర్యానీ ఓ రెండు పార్సిల్ కూడా తీసుకున్నానండి.